తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మా యువ నాయకులు నారా లోకేష్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యువగళం పాదయాత్ర మొట్టమొదటిగా యువత కోసం, యువత భవిష్యత్తు కోసం చేపట్టిన పాదయాత్ర అయినప్పటికీ, ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి కూడా అన్ని వర్గాల నుంచి అశేష స్పందన వచ్చి, మహిళలు కానివ్వండి, గిరిజనులు కానివ్వండి, దళితులు కానివ్వండి, మైనార్టీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన స్వాగతం పలుకుతూ, వాళ్ళు చెప్పిన కష్టాల్లో అవన్నీ కూడా విని, వాళ్ళ కన్నీళ్లు తుడుస్తూ, ప్రజల ఆదరాభిమానం చూరగొంటూ సాగిన యువగళం పాదయాత్ర ముగింపు కానున్న వైనం. 97 నియోజకవర్గాలు తిరిగారు. 226 రోజులు, 3132 కిలోమీటర్లు పూర్తి చేసుకుని నారా లోకేష్ గారు చేపట్టిన పాదయాత్ర తెలుగుదేశం పార్టీలో ఒక మైలురాయిగా ఉండబోతుంది. రేపు తెలుగుదేశం పార్టీ గెలుపుకి యువగళం మొదటి మెట్టుగా నిలబడబోతుంది. ప్రజలందరూ కూడా లక్షలాదిగా తరలిరండి. నవశకానికి నాంది పలుకుతూ సైకో పాలనని పారదోలుదామని చెప్పి మీ అందరూ కూడా పిలుపునిస్తున్నాను.